శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారి జాతకులు ఈ 4 రోజులు చాలా జాగ్రత్త. ఏప్రిల్ మాసం 20, 21, 22, 23 తేదీల్లో ఈ రాశి జాతకులు ఏం జరగబోతుందో తెలిస్తే మీరే నమ్మలేరేమో. అటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఏం సంఘటనలు అవి, ఎలా ఉండబోతున్నాయి, కలిగే శుభ అశుభాలు ఏమిటి, జాగ్రత్తగా ఉండాల్సిన ఆ అంశాలు ఏమిటి తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు ఈ సమయంలో మీ ఇంటి ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు ఇత్యాది విషయాలు అన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. ఇప్పటి వరకు ఎన్నో రకాల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారు. ఈ ఏప్రిల్ మాసం 20, 21, 22, 23 నుండి కూడాను శుభవార్తల గురించి వింటే ఖచ్చితంగా 100కి 100% 100 కేజీల మిఠాయిలు పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తలు వినబోతున్నారు అని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా ఏమిటంటే దైవారాధన చేయడం చాలా ముఖ్యమండి. ప్రతిరోజు దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం మీకు తోడు నీడగా ఉంటుంది. దైవారాధనతో పాటుగా దైవాన్ని నమ్మడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ముందుగా ఏమనుకుంటామంటే మనం బాగోలేదు అని అనుకుంటాము. కానీ చాలా మందిని చూడండి, అవతల వాళ్ళని చూడండి, మనతో పోల్చుకుంటే గనక వాళ్ళు ఇంకా దీన స్థితిలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. అందుకని ఒకరితో పోల్చుకోవద్దు. ఎప్పుడు ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది దైవ నిర్ణయము. కాబట్టి నిత్యము కూడాను దైవ నామస్మరణ చక్కగా చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. మీరు మనసులో సందేహం అస్సలు పెట్టుకోవద్దు. నెగిటివ్ ఎనర్జీ అస్సలు ఉండకూడదు. మీలో ఏది నెగిటివ్గా థింక్ చేయొద్దు. దైవాన్ని నిత్యము కూడా నిరంతరం ఆరాధిస్తూ 100కి 100% నమ్మండి. ఎప్పుడైతే అలా నమ్ముతామో మీ పనిలో అన్ని ఆటంకాలు పూర్తి అయిపోతాయి. ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడు ఇలాగే ఉండండి. కొంతమంది మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. మీరు ఏమిటంటే గనక వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాల్లో చెప్పకుండా ఉండడం ఉత్తమం. అయితే ఇప్పటి వరకు ఒకలాగా, ఇప్పటి నుంచి ఇంకొకలాగా అన్నట్లుగా మీ జీవితంలో మార్పులు అయితే కలగబోతున్నాయి. ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో అందులో విజయాలు అయితే సాధించాలంటూ ఆలోచిస్తున్నారు, అవి అన్నీ పూర్తి అయిపోతాయి. అలాగే అనుకున్న స్థానానికి, గమ్యానికి చేరుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పుకోవచ్చును. నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఎదురు చూసినట్లయితే గనక ఈ రోజుల్లో వాటికి మీకు తెరలేవబోతుందని చెప్పాలి. అంతేకాకుండా ఈ రాశి వారు నూతన ప్రారంభాలు మొదలు పెట్టిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవచ్చు. మిమ్మల్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడానికి అవకాశం ఉంటుంది. కావున పక్కన వాళ్ళని చూసి, వారి మాట చూసి బెదిరిపోవద్దు. మీ పనిలో మీరు నిమగ్నమైపోండి. ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకుంటూ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకుని ముందుకు వెళ్తే విజయాలు తప్పక సొంతమవుతాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో ఈ యొక్క 4 తేదీల నుంచి కూడా నూతన ప్రారంభాలు మొదలు కాబోతున్నాయి. వాహనం కావచ్చు, ఇల్లు కొనడం కావచ్చు, నూతన వ్యాపారం మొదలు కావచ్చు, ఇలాంటివి జరగబోతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు. వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధి చూస్తారు. ఏ దిక్కు నుంచి అయినా శుభవార్త వింటారు అన్నమాట. చేయవలసిన ఒక్క పరిష్కారం అయితే ఉన్నదండి. అది ఏమిటంటే మీరైతే ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళండి, అభిషేకం చేయించుకోండి. మీ ఇంటి గుమ్మానికి మీరు గుమ్మడికాయ కట్టుకోండి. ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ నుంచి దూరమైపోయిన వ్యక్తులు ఈ 4 రోజుల్లో మీ వద్దకు వస్తారు. అపార్థాలు తొలగిపోతాయి. మీతో సఖ్యతగా ఉంటారు అన్నమాట. అటువంటి వారిని మీరు అక్కున చేర్చుకునే ప్రయత్నం తప్పక చేస్తారు. అయితే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి, మీ ముందుకు వచ్చి చేతులు అయితే జోడించబోతున్నారు. ఆ యొక్క వ్యక్తులు ఎవరు అని అంటే మీకు అత్యంత సన్నిహితులై ఉండి కాకపోతే దూరం అయిపోయిన వ్యక్తులు అయి ఉండవచ్చును. వారు మీ ముందుకు వస్తారు. చేసిన అపరాధాన్ని తెలుసుకుని వస్తారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, మీ పతనాన్ని కోరుకున్నారో స్వయంగా వాళ్ళే మీ వద్దకు వస్తారు. మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే జాగ్రత్త పడాలి. ఎందుకంటే జాలి గుణం కలిగిన వారు మీరు. ఈ ఇద్దరు మనుషుల నుంచి ఇంకాస్త దూరంగా వెళ్ళండి. వాళ్ళని మీ లైఫ్ నుండి బయటకు పెట్టేయండి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమించమని అడిగినా, చేతులు జోడించినా మీ జీవితంలోకి అస్సలు రానివ్వకూడదు అన్నమాట. ఎందుకంటే ఎటువంటి హెల్ప్ అనేది ఎందుకు చేయొద్దు అంటున్నామంటే వాళ్లతోటి మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే గనక ఎక్కువగా నమ్మించి మోసగించిన వారు కాబట్టి మీరు అస్సలు మీ జీవితంలోకి రానివ్వద్దు. ఈ యొక్క తిథుల్లో ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. మీరు మరలా పాతలాగా మునుపటిలాగా మారిపోయి వారిని మీ జీవితంలోకి రానిస్తే ఇక కష్టాలకు మీరే తెరలేపిన వారు అవుతారు. కావున ధనపరమైన సాయం కావచ్చు, మాట సాయం కావచ్చు, ఈ ఇద్దరు వ్యక్తులకు అస్సలు చేయొద్దు. వారు మీకు అత్యంత ఆప్తులు కావచ్చు, బంధువులు కావచ్చు. కావున ధన సహాయాన్ని ఈ 4 రోజుల్లో చేయకుండా దూరంగా ఉండడమే ఉత్తమము. అలాగే నిత్యం శివారాధన చేసుకోండి, మీకు మేలు కలుగుతుంది, అంత మంచి జరుగుతుంది.